భారతీయులలో రామాయణం తెలియని వారు చాలా తక్కువ మంది ఉంటారు. సీతారాముని గాథ అందరికీ తెలిసిందే. అయితే ఈ వీడియోలో రాముని అవతార పరిసమాప్తి తర్వాత కొన్ని సంగతుల గురించి తెలుసుకుందాం. రామాయణ యుద్ధం అనంతరం రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు అయోధ్యకు ఇంకా కొంతమంది వచ్చారు. అయితే సీతాదేవిని రాముడు అడవిలో విడిచిపెట్టాడు. సీతాదేవి వాల్మీకి చేరుకుంది. అక్కడే లవకుశులకు జన్మనిచ్చింది. వారు అక్కడే పెరుగుతూ విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ప్రజల కోసమే రాముడు సీతాదేవిని అడవిలో విడిచిపెట్టినా రాముడు మనసులో సీతాదేవి మాత్రమే ఉంది. వేరే వాళ్ళని వివాహం చేసుకోవాలని రాముడు అసలు అనుకోలేదు. అయితే ధర్మపత్నితో కలిసి యజ్ఞం చేయవలసి ఉన్నప్పుడు రాముడు సీతాదేవి యొక్క బంగారు విగ్రహాన్ని చేయించి తన ధర్మాన్ని నిర్వర్తించాడు. అయితే రాముడు రాజ్యాన్ని విడిచిపెట్టాక ఎవరు రాజ్య నిర్వహణ ఎవరు చేశారో తెలుసుకుందాం ఇప్పుడు. రాముడు రాజ్యాన్ని విడిచి వెళ్ళాక కుశుడు రాజ్యానికి వచ్చాడు. అయితే అతనికి కుముద్వతి అనే ఆమెతో వివాహం జరిగింది. ఆ దంపతులకు అదితి అనే కుమారుడు పుట్టాడు. అయితే అతనికి నిషధుడు, నిషధుడికి నరుడు, నరుడికి నవుడు జన్మించాడు. ఆ తర్వాత బృహద్బలుడు జన్మించాడు. అయితే బృహద్బలుడు 50వ తరానికి చెందినవాడు. బృహద్బలుడు మహాభారత కాలానికి చెందినవాడు. శ్రీరాముని వంశస్థుడైన ఇతను కురుక్షేత్రంలో కౌరవుల వైపు పోరాడాడు. అప్పుడు బృహద్బలుడు అభిమన్యుడు చక్రవ్యూహంలో తలపడినట్లుగా మహాభారతంలో ఉంది. అయితే ఆ యుద్ధంలో అభిమన్యు చేతిలో బృహద్బలుడు మరణించాడు. శ్రీరాముని సోదరులు భరత, లక్ష్మణ, శత్రుఘ్నులకు కూడా ఇద్దరేసి కుమారులు కలరు. వారెవరంటే భరతుడి కుమారులు తక్షుడు, పుష్కరుడు. లక్ష్మణుని కుమారులు చిత్రాంగదుడు, చంద్రకేతుడు. శత్రుఘ్నుడి కుమారులు సుబాహుడు, శూరసేనుడు. కాళిదాసు రచించిన రఘువంశంలో శ్రీరాముని లవకుశుల శేరవతి అనే రాజ్యమును కుశుడికి కుశావళి రాజ్యాన్ని అప్పగించినట్టు ఉంది. ఇక శేరవతి రాజ్యం అంటే ఉత్తర భారత, కుశావళి అంటే దక్షిణ భారతం అని అర్థం. ఇక కుశుడు అయోధ్యకు వెళ్ళాలంటే వింధ్యాచల పర్వతాన్ని దాటుకొని వెళ్ళేవాడని రఘువంశంలో తెలిసింది. కుశుడు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించాడని తెలిసింది. అంటే కుశుడు రాజ్యం దక్షిణ కోసల అని తెలిసింది. కుశావళి నగరం బిలాస్పూర్లో ఉంది. శ్రీరాముని తల్లి కౌశల్యదేవి కూడా కోసల రాజ్యానికి చెందినదని తెలుస్తుంది. ఇతిహాస పురాణాల్లో లవుడి లవపురి గ్రామాన్ని నిర్మించానని ఉంది. అయితే ఆ నగరం లోహపురిగా పిలుస్తుంది. ప్రస్తుతం ఆ ప్రదేశాన్ని లాహోర్ నగరం అని తెలుస్తుంది. ఇది పాకిస్తాన్లో ఉంది. ఇక అక్కడ కోటలో లవుడికి సంబంధించిన ఆలయంలో కూడా ఉంది. ఆగ్నేయ ఆసియా దేశాల్లో లావోస్ లోహపురులను లవుడు నిర్మించాడు. లాహోర్ తర్వాత తరం వాళ్ళంతా పంజాబ్కి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన వాళ్ళు
లిపోడ్లో స్థిరపడ్డారంట. లిపోడ్లో ఉన్న సిసోడ్లో ఉన్న వాళ్ళు వీళ్ళే అని తెలిసింది. ఇక లవుడు తర్వాత రాఘవ రాజపుత్రులు పురాణాల్లో తెలుస్తుంది. వీరిలో బడగుజస్, జయజ్, సీక్వల్ అనేవారు ప్రసిద్ధులు. రెండో వారు సిసోడియా రాజవంశస్థులు. వీరిలో గెసెల్, గెహ్లాడ్లు ప్రసిద్ధులు. కుశుడు స్థాపించిన కుశావతి రాజ్యస్థాపకులు ఛత్తీస్గఢ్ రాజ్యంలో బిలాస్పూర్కు చెందినవారు. వీళ్ళ సామ్రాజ్యాన్ని తూర్పు దిశగా కూడా విస్తరించింది. అయితే భారతదేశానికి తూర్పుగా ఉన్న థాయిలాండ్ రాజులు కుశుని వంశస్థులని ఒక అభిప్రాయం ఉంది. ఒక ప్రత్యేక మీటింగ్లో థాయ్ రాజులకు రామ అనే బిరుదు ఇస్తారు. ఇప్పటికీ కూడా ఆ ఆచారం ఉంది.
కుశుని వారసులుగా కచ్చపు రాజపుత్ర వంశం కొనసాగుతుంది. మౌర్య, సైని సంప్రదాయాలు కూడా ఉన్నాయి. కుశుడి మరణం ఒక రాక్షసుని మూలంగా సంభవించింది. లవకుశుల్లో కుశుని వంశమే తరతరాలుగా రాణించినట్లు పురాణాల్లో.
ఉంది.
సూర్యవంశ రాజుల్లో సుమతిని చిట్టచివరి రాజుగా భావిస్తారు. సుమతుడు నందవంశపు రాజు పద్మనాభుని చేతుల్లో ఓటమి పాలై అయోధ్యని కోల్పోయారు. ఈ సమయాన్ని 362 నుండి 420 మధ్యకాలంగా పేర్కొన్నారు. దీని గురించి 2019లో సుప్రీంకోర్టు ఒక విషయాన్ని తెలియజేసింది. అదేంటంటే రాముని వంశస్థులు ఎవరైనా ఉన్నారా అని. అయితే జైపూర్ రాజవంశస్థులు అయిన దియా కుమారి కొన్ని ఆధారాలను కోర్టుకిచ్చింది. అందులో అయోధ్య పరిపాలించిన రాజుల గురించి ఉన్నాయి. అందులో 289వ రాజుగా జైపూర్కి సంబంధించిన సావా జయసింహుని పేరు ఉంది. అలాగే 307వ రాజుగా దియా కుమారి అయిన తండ్రి పేరు రాయబడి ఉంది, భవానీ సింగ్ పేరు. ఇలా శ్రీరాముని వంశస్థులు ఇప్పటికీ ఉన్నారని తెలుస్తుంది. ఓకే అండి, ఈ వీడియో గురించి మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.